తలారివాడు తోటి తలా ఒకటి రెండు హరివాడు తోటి తలారి. ఆహా, రావణెత్తులు కుంటల మధ్య మానమడుగులు ఇదేవే కాబోలనా కనపడం లేదు, ఎక్కడున్నారో ఏమో. దాడొస్తాడేమో గోవిందరెడ్డి, అయినే నేను పిలుస్తా. ఇట్లేరాయో బాగా లడ్డుంట్లు కో. ఏంటికి తెస్తావు లే, భవిష్యత్ తేవు నువ్వు. బ్యాట్లు కో.
ఆ
ఎన్నాళ్ళు నువ్వు మెట్టు ఎత్తిపోయా, మెట్టు గుట్టిస్తా నేను, మెట్టు ఎత్తిపోయినావు.
మెట్లు ఉండే ఇది తీసుకుందే
ఏయ్ రా ఇట్లా ముందుకు రా. కారు గిట్లు ఎత్తిపోయినావు, ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. కారు కిట్లు ఎత్తికిపోయి యారకి ఎత్తుకొచ్చినావా?
కారు కెట్లు వెళ్ళరా?
కాలు గిట్లు
కాలు గిట్లా అట్లంటే
అవి ఇట్లా గోకుతా అంతలా కారు కిట్లు.
సేద్యాల కట్టికా? చెప్పు, ఎవరు నువ్వా?
ఎవరా?
నువ్వు
ఏ ముప్పై మూడు గ్రామాలకు మన చూపురెడ్డి. మా ఈ క్లారిటీ చీరలు కట్టుకోర్లు వద్దు, ఇవన్నీ మనిషి ఇరిగిపోవాల. ఏ నా ప్రకారం చైనింగ్ వస్తాయి. పెద్ద వచ్చి నువ్వు
ఒరే చెప్పు నువ్వా? అంతగా దాంతో పని నీకు
రాఘవల్ రెడ్డి కింద పనిచేసే తలారుడు నేను.
తలారి వాడా నువ్వు.
చెప్పిన కలర్ ఎక్కువ కట్టుకోరు కానీ నా మాట వినవు నువ్వు.
ఒరే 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 తలారి నా కొడుక,
ఎంత డ్రామాల్లో ఆడాలమైతే అంత నీచినింగ్ ఎతకడాలి.
నేను పెదగోవింద పెదగోవింద రెడ్డి కదా, రావుడి కొడుకు, పెద్ద కొడుకు.
పెద్ద కొడుకా నమస్కారం.
అవురా?
నువ్వు
నమస్కారం. ఒరే రే మాకాలకు దండ పెట్టు, మాకాలకు.
ఎవరు పోయినా కాళ్ళేలే.
ఆహా సరేలే. ఏమి ఇక్కడ వచ్చింది నువ్వా?
ఏమి లే సేద్యాలు అక్కడ ఏడు మంది కుమారులు సేద్యం చేయని వినారు. ఏమేం సేద్యాలు చేస్తున్నారు చూసుకుని అప్పుడు నా కొడక అని మీ నాయన నన్ను నీ ఆయన మొండపోయినానే
అట్లన్యా? ఏయ్ ఏం మాట మాట్లాడుతున్నావు నువ్వా?
అట్లని నన్ను అన్నాడు.
అట్లా నింటే కన్నా చేద్దారు కదా ముట్టుకున్నాను అడగదురా.
కొట్టి కాదు లడ్డుంట్లో బ్యాట్లో అందరు తాగినారు, ఇంకా రెండు మిగిలినాయా, అందుకే నేను సాలకొచ్చింటే ఆడ వచ్చిండవు ఇక్కడ.
అందరూ దాయిన టీను ఇప్పుడు కదా తగ్గింది నువ్వా?
అట్టికాయలు కాదు కా లడ్డుంట్లో
ఒరే లేవంటారు లడ్డు లడ్డు చంపుతా అనమాట. బహుశా
బగిసిన దానికన్నా ఎత్తుకొని రాలా ఒక పదే.
ఓ అంగిడి తీసినారేం చూడుక,
నీ మగ నీ తాను కూడా దుడ్డు లేవులే, పని జరగనే.
అవమానం ఇది. నిజమే చెప్పినాను.
వానిలోనే ఉండాలి, చందవల్లనే అమ్మని దెంగిచ్చేస్తా అంటే ఇంకా ఏమే.
ఒరే తలారి, మా తండ్రి గారికి మేము ఏడు మంది కుమారులు, ఆరు.
ఏ ఏడు మంది అప్పటికి నువ్వే అందరికి పుట్టినావు నువ్వే.
అవురా, నేను నిన్ను ముట్టుకోనని ముట్టుకుంటాను, అది పెట్టాను అట్లని చెప్పి ఏమో నువ్వు చూసిన నిజంగానే కొడతాను పసిపెట్టి నేను కొల్లా.
ఏడు ఏడు ఏడు
ఎంత నంగకారి పెట్టు నువ్వు. ఒరే మా తండ్రి గారికి ఏడు మంది కుమారులము, ఆరు మందికి ఎద్దులు ఉన్నాయి, చక్కగా సేద్యాలు చేస్తున్నాం.
ఏనా
నా చిన్న తమ్ముడు ఉన్నాడు కదా ఎంగళరెడ్డి, వానికి ఎద్దు లేని కారణమున ఒకరి మీద ఒకరు పోటీలు పడి సేద్యం నిలిపోయినారు.
నిలిపేసినారు.
బత్తి కూడా.
వాయనంటే ఏందో చిన్నోడు, ఒకవేళ చేతి నిలిపేసినాడు అనుకుందాం. మీరేందో పెద్దలు ఇంకా రెండు నాలుగు సంవత్సరాలు జరపరాదా?
ఒరే నాకేమో బేమే సేద్యం చేద్దాము అని అయితే నా పెన్లాం చేయనిస్తాను.
ఏమే వాయమ్మేన గొర్రెల పిల్లలు తను అడ్వాన్స్ తీసుకుందేమో. అయ్యా కాదు కాదా, రెడ్డోరు తాను ఏం చేపించేది, కూలోళ్ళు తాను చేపిస్తాము అని.
అట్లా కాదు, ఎవరి దగ్గర అడ్వాన్స్ అంతా పెత్తనం అంతా రెడ్డి వారితో మేము మాదే.
రెడ్డోరిదే.
ఒరేయ్ చేతి బాగా భూమి బాగాలు పెట్టే తోడు సరిభాగాలు పెడతారు కదా, వాడు మటుకు తిరుగులాడేదేమి, మీరు మటుకు సేద్యాలు చేసేదేమి.
అవునులే,
వానికి ఎద్దులు తెచ్చి సేద్యం చేస్తే చేయండి, లేకుంటే అంతవరకు మీరు నిలిపేయండి,
మీదేం మాతో కష్టపెట్టేది.
వద్దు అని చెప్పి భద్రచేసింది నా పెళ్ళాం.
సరే
మా తండ్రితో ఒక మాట చెప్పు, మాతో సరిసమానం మా తమ్ముని కూడా ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తాం, లేకపోతే రేపు సీటుని తిరునాళ్ళకే పోయి ఎద్దులు తెచ్చిస్తే,
సరే చెప్తాను, వారిగా వెళ్ళిపోతాను.
లేకుంటే ఎనిమిది ఏడు ఆకర్లు మా మా ఇంటికి.
సరే చెప్తాను.
మర్చిపోకుండా చెప్పు.
సరే కాదా, శివరాత్రి పండుగ ఇంకా చాన్నాళ్ళు ఉంది కదా, ఏమో ఏరకప్పుడే బుడబుడక బుడబుడక బుడ
ఓయ్ ఉండదే బుడబుడ గది వాయ్ ముక్కుబడి ఉంటే ఇట్లా పెరిగింది నాకు.
ఏమో తెల్లారుజామున బుడబుడక లోడు వచ్చినట్టుంటే అందుకనే
ఊరిలో రెడ్డి వారిని పట్టుకొని బుడబుడకలు అడుగుడు బుడకలు అన్నంత వంగిచ్చి నరికేస్తా అట్లే.
వంగితే ఎవరైనా నరుకుతారులే. సరే పోయిరా పోయితే.
అట్లా అనుకూడదు. ఎట్టు వచ్చినావు కదా, రా భోజనం తినేసి.
ఆ పారెడ్డి గారు, ఓ రెడ్డి పోయింటి సేద్యాలు కాటికి.
తలారి ఏమి చెప్పారు?
చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దులు తెస్తే సేద్యాలు చేస్తారంట, లేకుంటే వారుగా వెళ్ళిపోతారంటపా.
లేకపోతే వారికి వెళ్ళిపోతారా? తలారి అలా పోవడానికి వీలులేదురా.
ఏమే?
నా చిన్న కుమార వెంకటరెడ్డికి ఎద్దులు కావాలంటే మన పలడు దేశంలో చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు సరదాపు గురవన్న.
అవును
అతని వద్దకు పోయినా కానీ కొమ్ము చిక్కడి కాడు ఎద్దులు మనకు చిక్కనేము. తలారి ఎద్దుల బేరం పోతున్న ముందు ఒక సామెత ఉన్నదిరా, కన్న తల్లి వగ కడప దాటరాదు, ఇల్లాలు వగ ఇల్లు దాటరాదు.
అలాగనే పోదాంపా. ఏంపా? ఆహా అవును
అందుకని నా భార్యను పిలిపించి బ్రహ్మదేవుని భార్య దేవుని తీసుకొని సర్ది బత్తం కట్టుకొని ఇద్దరు బేరం వెళ్ళి వచ్చేదము. ఇప్పుడే నువ్వు అంతఃపురం వెళ్ళి నా భార్యను పిలుచుకోరమ్మరా.
అలాగనే పోదాంపా. సరే పా, పోయిస్తాలే.
వెళ్ళా.
సరే, అది ఒకవేళ ఒకవేళ ఏమో నచ్చచ్చు కానీ ఇంతకు ముందు తెచ్చింటివి చూడు షైనింగ్. ఆహా, యాడుందో ఏమో ఇక. ఏ రంగిరావే బంగారి బొమ్మరావే. ఆహా, ఆహా, నీది నడకల ఉంది వైలు, నీది నడకల ఉంది వైలు, అది నాకు తెలుసును రంగే రంగిరావే బంగారి బొమ్మరా. కట్ట కింద చేను నాది, కంది చేను కాపు, కంది చేను కాపు గోచ, కదిలి నీవు రావే రంగి రంగిరావే. అమ్మా దర్శాలు నాకు మావు దర్శాని మా ఏమై మతి పిండేది రా ఇప్పుడు పిలుస్తా అన్నాడా
ఆయమ్మ కదరా స్వామి.
ఇమ్మ కదా ఏందంతా దర్శనం మాదిరి ఉంది.